అవమానం తట్టుకోలేక దళిత విద్యార్థిని మృతి. సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలోని గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో ఒక విద్యార్థిని మృతి చెందింది. మల్కాజ్గిరికి చెందిన పదిహేడు సంవత్సరాల ఒక అమ్మాయి జూనియర్ కళాశాలలో చదువుతుంది. తను లేటుగా కాలేజ్కి వెళ్ళటంతో శ్రీలక్ష్మి అనే లెక్చరర్ తనని క్లాస్లోకి రానియలేదు. రానియకుండా నువ్వెందుకు రాలేదు అని అడగగా తను నాకు పీరియడ్స్, సో నేను లేటుగా వచ్చాను అని చెప్పిందంట. సో తను లేటుగా వచ్చింది, పీరియడ్స్ నువ్వు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వు పనిష్మెంట్ ఇవ్వాల్సింది కదా. అంతమంది ముందు తనని నీకు పీరియడ్స్ వచ్చాయా చూపించు అని అడగటంతో తను చాలా మనస్తాపానికి గురి చెందింది. శ్రీలక్ష్మి అనేట ఆమె కూడా ఒక అమ్మాయి కదా, స్త్రీ అయి ఉండి తనకు పీరియడ్స్ అంటే తెలిసి కూడా ఒక అమ్మాయిని అంత కుంగదీసి మాట్లాడటం తప్పు. అందరి ముందు చూపించు అనడం వల్ల తను చాలా మనస్తాపానికి గురి చెంది ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయి అకస్మాత్తుగా కుప్ప కూలిపోయిందంట. వెంటనే వాళ్ళ పేరెంట్స్ అందరూ కలిసి హాస్పిటల్కి తీసుకెళ్ళగా అక్కడ హాస్పిటల్లో డాక్టర్స్ అందరు చెక్ చేసి తన బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి తను మృతి చెందిందని చెప్పారు. సో ఇప్పుడు ఆ జూనియర్ కళాశాలలో మిగతా విద్యార్థులు మరియు చనిపోయిన విద్యార్థి యొక్క తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఈ విషయంలో లెక్చరర్ తప్పు అనిపించిందా కాదనిపించిందా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Keep watching trivia news.